తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను Geethanjali. ప్రస్తుతం మనతో పాటు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్యులు, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులు డాక్టర్ pradeep joshi గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
సూర్యగ్రహణం అలా గడిచిందో లేదో మళ్ళీ చంద్రగ్రహణం రాబోతుందని విన్నాము. ఎప్పుడు అంటే మనకి పట్టింపు ఉందా? నియమాలు ఏమైనా పాటించాలా? ఏ ఏ రాసుల వారికి ఎలా ఉండబోతోంది సూర్యగ్రహణం, చంద్రగ్రహణం? ఈ ప్రభావం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉండబోతుంది అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శరజ్యోత్స్నాం శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రా సత్రాణ స్ఫటిక గుటికా పుస్తకకరా సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధదతే మధుక్షీరద్రాక్షాః మధురి మధురీణాః ఫణితయః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. చంద్రగ్రహణం ఇది కేతుగ్రస్త చంద్రగ్రహణము. మూడవ తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై ఆరో తారీఖు పూర్వ ఫల్గుణ నక్షత్రం రెండవ పాదంలో అవుతుంది. ఈ గ్రహణము మన భారతదేశంలో మొదలవ్వదు. మొదలవ్వడం వేరే దేశాల్లో మొదలవుతుంది, కానీ ఎండవ్వడం మాత్రం మన భారతదేశంలో కనిపిస్తుంది. సో పశ్చిమ దేశాలకి, ఈశాన్య ప్రాంత దేశాలకు మనకి సాయంత్రానికి ఈ యొక్క గ్రహణం కనిపిస్తుంది.
కనబడుతుందండి.
అంటే ఇది మధ్యాహ్నం రెండు గంటల మన భారతదేశ కాలమాన ప్రకారము మధ్యాహ్నం రెండు గంటల పద్నాలుగు నిమిషాలకి ఈ గ్రహణం ప్రారంభమయ్యి రాత్రి ఏడు గంటల సూర్యాస్తమయం అయిన తర్వాత ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఈ గ్రహణం కనిపిస్తుంది. సో ఇది చంద్రోదయం అవ్వడం అవ్వడమే మనకి గ్రహణంతో చంద్ర చంద్రోదయం కనిపిస్తుంది. అంటే పూర్వన తూర్పున చంద్రుడు ఉదయిస్తూ ఉంటాడు, గ్రహణంతో చంద్రుడు ఉదయిస్తూ ఉంటాడు. అంటే కేతుగ్రస్త చంద్రుడు అంటే భూమి యొక్క ఛాయ ఆ యొక్క చంద్రుడి లోపల కని కనిపిస్తూ ఉంటుంది.
చంద్రగ్రహణం.
సో అదే గ్రహణం అంటే గ్రస్తోదయ చంద్రగ్రహణం, గ్రస్తోదయ గ్రహణం. అది అంటే గ్రస్త అంటే గ్రహణం ఆల్రెడీ గ్రహణం పట్టినటువంటి చంద్రుడు ఉదయిస్తున్నాడు కాబట్టి గ్రస్తోదయ చంద్రగ్రహణం ఇది. కాబట్టి ఇది పార్శ్వమే, ఫుల్ చంద్రగ్రహణం కాదు. సంపూర్ణ చంద్రగ్రహణం వేరే చోట కనిపిస్తుంది, మనకు కనపడదు. బట్ ఈ చంద్రగ్రహణం భారతీయులకి వర్తిస్తుంది. ఎందుకోసం అంటే ఇది భారతదేశంలో కొన్ని ప్రదేశాల్లో కనిపిస్తుంది కాబట్టి ఈ చంద్రగ్రహణం భారతీయులకు వర్తిస్తుంది.
కనపడుతుందండి.
కాబట్టి సూతకము, దేవాలయాలు క్లోజ్ చేయడము, తర్వాత ఇండ్లు పూజ చేసుకోవడం అన్నీ సాధారణంగా ఆచార విచారాలు అన్నీ పాటించవలసిందే. తర్వాత భోజనాలు ఏమైనా ఉంటే కనుక ఉదయం పదకొండు పన్నెండు గంటల లోపలనే భోజనాలన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఇది సాధారణమైన వ్యక్తులకు. అనుష్ఠాన పరులు అయితే కనుక ఉదయం ఆరు గంటల లోపలనే భోజనం కంప్లీట్ చేసుకోవాలి. అనుష్ఠాన పరులు అయితే, అనుష్ఠాన పరులు, యోగులు, సిద్ధులు, తాంత్రికులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఆరు గంటల లోపలనే భోజనాలు చేసుకోవాలి. ఎందుకోసమంటే అక్కడికి వేద ప్రారంభం అవుతుంది కాబట్టి. సో ఇంకా మళ్ళీ తినడానికి ఉండదు. మ్యాక్సిమం తొమ్మిది తొమ్మిది తర్వాత తినడానికి అయితే పనిచేయదు. సో గర్భిణీ స్త్రీలకైతే కనుక వాళ్ళు భోజనాలు తొమ్మిది గంటల లోపల భోజనాలు అన్నీ చేయొచ్చు. పాల పదార్థాలు తినకూడదు. అలాగే పండ్లు, ముఖ్యంగా కాశ్మీర ఫలము అంటే సేమ్ యాపిల్, కాశ్మీర ఫలము, సపోటా, ఆ తర్వాత ఇంకా ఏంటంటే అరటి పండ్లు ఇంకేమన్నా ఉంటే పళ్ళు పెట్టుకోవచ్చు.
హ్మ్.
తర్వాత అటుకులు కూడా పెట్టుకోవచ్చు. ఏమన్నా ఆకలిస్తే తినొచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
కాకపోతే పాలు పెరుగు మాత్రం అవాయిడ్ చేయాలి, పాలు పెరుగు తినకూడదు.
హ్మ్.
మంచినీళ్ళు ఒక రాగి కలశంలో కానీ ఒక ఇత్తడి కలశంలో కానీ మంచినీళ్ళు పెట్టుకొని అందులోపల ఒక తులసి దళం వేసి పెట్టుకోవాలి, ఆ నీళ్ళే తాగాలి.
అవే
సో గర్భిణీ స్త్రీలు తమ యొక్క ఇంట్లోకి వెలుగు రాకుండా అన్ని ఆచ్ఛాదనం చేసుకొని ఇంట్లోనే ఉండాలి, ఎక్కడికి బయటకు వెళ్ళకూడదు.
హ్మ్. హోలీ వచ్చింది కదా గురుగారు, ఆ రోజు హోలీ కదండి.
సో హోళిక వచ్చింది కానీ చంద్రగ్రహణం ఉంది కాబట్టి స వాస్తవంగా హోళీ ఆడకూడదు.
ఆ! ఆ!
మీకు పైత్యం ఉంటే ఆడుకోండి అంతే.
హ్మ్. అంత మాట అన్నారు.
ఎందుకోసమంటే అంటే ఇక వద్దు అని చెప్పడానికి ఉండదు కదా, సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగ మేము ఆడుకుంటాం అంటారు.
అవునండి. హ్మ్.
సరే ఆడుకోండి, కాకపోతే మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆడుకోండి, పన్నెండు తర్వాత ఆడకండి.
అసలే ఇంకా మధ్యాహ్నం.
ఎందుకోసమంటే చంద్రగ్రహణం ప్రారంభమవుతుంది కాబట్టి.
హ్మ్.
సి మన యొక్క భూమికి మనం తిన్న ప్రతి ఆహార పదార్థానికి, ప్రతి ఆకుకూరల్లోనూ, ప్రతి యొక్క ఔషధంలోనూ అన్నిటికీ ఔషధాన్ని ఇచ్చేటువంటి గ్రహము చంద్రుడు.
హ్మ్. భగవానుడు.
చంద్రుడు ఔషధకారకుడు. అలాంటి చంద్రుడికి గ్రహణం జరుగుతున్నప్పుడు మనం సెలబ్రేట్ చేసుకోకూడదు, అది తప్పు.
హ్మ్.
చంద్రుడు మనకి తల్లి తల్లి అన్నమాట, సూర్యుడు తండ్రి అన్నమాట. అది చెప్తారు అట్లా శాస్త్రం చెప్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి చంద్రుడు మనకి ఆరోగ్యాన్ని ఇస్తాడు, మనకి ఔషధాలను ఇస్తాడు. తర్వాత మన భూమి మీద టైట్స్ అన్ని క్రియేట్ చేయడానికి ఆయన్నే. సో చంద్రుడే లేకపోతే మన భూమి మీద ఇవేవైతే కనుక ఓషన్ టైట్స్ ఉండవు, గ్రావిటీ పనిచేయదు ఎక్కువగా. సో స్టికింగ్ గ్రావిటీ ఉంటుంది.
హ్మ్.
చంద్రుడు టైట్స్ అని క్రియేట్ చేస్తున్నాడు కాబట్టి మనం ఇంత బాగున్నాం.
హ్మ్.
కాబట్టి చంద్రుడికి గ్రహణం జరుగుతుంది కాబట్టి మధ్యాహ్నం రెండు గంటల వరకు జరుగుతుంది కాబట్టి మధ్యాహ్నం రెండు గంటల వరకు హోలీ ఆడుకోండి, కానీ అక్కడికి క్లోజ్.
కృతజ్ఞ. హ్మ్.
ఇది శాస్త్ర పద్ధతులు పాటించే వాళ్ళు, పాటించిన వాళ్ళు మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు చేసుకోండి.
హ్మ్.
తరువాత ఈ గ్రహణం యొక్క ప్రభావము దేశాలపైన ఎలాగుంటుంది, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలండి, ఇది కీలకం.
హ్మ్. హ్మ్.
ఇది
హ్మ్.
చంద్రుడికి ఎప్పుడైతే గ్రహణం వస్తుందో వెండి వెండికి కీడవుతుంది, వెండి కీడవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఏం జరుగుతుంది అని అంటే గ్లోబల్గా ప్రపంచవ్యాప్తంగా ఇబ్బందులు ఎదురవుతాయి. ఆల్ ఆఫ్ సడన్గా ఈ చంద్రగ్రహణం అయిన తర్వాత మూడవ తారీఖు చంద్రగ్రహణం అయిన తర్వాత నాలుగు ఐదు ఆరు ఈ మూడు రోజుల్లోనూ మేబీ వెండి రేట్లు ధమాలను పడిపోవచ్చు, కానీ మళ్ళీ పెడతాయి.
హ్మ్.
ఆ మూడు నాలుగు రోజులు మాత్రం, ఒక వారం రోజులు మాత్రం ఏం జరిగినా నాకు సంబంధం లేదు అని కూర్చోండి.
పెరుగుతాయి.
పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఏం జరిగినా నేను వినను, నేను వార్తలు చూడను, నేనేం వినను అని కూర్చోండి.
హ్మ్. హ్మ్.
ఎందుకు వెండి పడింది, పడిపోతుంది, పోతుంది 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 అని అంటారు.
హ్మ్.
ఏం అంటే నాకు తెలిసి అప్పటికి వెండి ధర అంటే మూడు లక్షల ఎనభై వేల వరకు వెళ్ళిపోయి ఉంటుంది.
హ్మ్. మూడు లక్షల ఎనభై వేలు.
ఆ తర్వాత ఒకేసారి మూడు లక్షల నలభైకి మూడు లక్షల యాభైకి రిటర్న్ వస్తుంది, వెనక్కి వస్తుంది, రేట్ పడిపోతుంది.
ఓ. హ్మ్.
కాబట్టి కంగారు పడొద్దు, మళ్ళీ రికవర్ అవుతుంది మార్కెట్, కంగారు పడొద్దు, ప్రశాంతంగా ఉండండి.
హ్మ్.
అదొకటి. రెండవది ఏంటంటే గ్లోబల్గా మళ్ళీ హెల్త్ కాంప్లికేషన్స్, కొన్ని కొత్త కొత్త రోగాలు, కొత్త వైరస్లు భూమి మీదకి ప్రవేశించే అవకాశం ఉంటుంది. నేను ఆల్రెడీ పరాభవనామ సంవత్సరానికి సంబంధించిన దాంట్లో చెప్పాను, ఏలియన్స్ వస్తారు. సో గ్రహాంతర వాసుల యొక్క ఉనికి ఏర్పడుతుంది. గ్రహాంతర వాసులు అంటే మన లెక్క మనుషుల లెక్కనే ఉంటారు అనుకోకండి, చిన్న చిన్న పురుగులు కూడా గ్రహాంతర వాసులే. సో గ్రహ శకలం ఏదైతుందో నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను. గ్రహణము తర్వాత ఈ ఇప్పుడు ఈ గ్రహణం తర్వాత ఇప్పుడు మనకు ఒక బెల్ట్ ఉంటుంది, మార్స్కి తర్వాత జూపిటర్కి మధ్యన ఒక బెల్ట్ ఉంటుంది. ఆ బెల్ట్ ఏంటంటే దాన్ని ఆస్ట్రాయిడ్ బెల్ట్ అంటారు. అవి ప్రవాహ వేగంతో తిరుగుతూనే ఉంటాయి. ఎప్పుడైతే ఈ గ్రహణం లాంటివి ఏర్పడతాయో అప్పుడు ఏదో ఒకటి ఆ ప్రవాహ వాయు వేగంలో నుంచి ఒకటి మిస్ అవుతుంది, ఆ బెల్ట్లో నుంచి బయటకు వస్తుంది. అదే ఆస్ట్రాయిడ్ అంటారు.
దారి తప్పుతుంది.
సో అలాంటి ఆస్ట్రాయిడ్ ఒకటి ఈసారి ఈ గ్రహణం తర్వాత అందులో లోపల నుంచి బయటకు వచ్చేస్తుంది, ఆస్ట్రాయిడ్ బయటకు వస్తుంది. అది వచ్చిన సంకేతం మనకేం కనిపిస్తుంది అంటే విపరీతమైనటువంటి ఎండ పెరగడము. అంటే అక్కడి నుంచి మనకి ఈ చంద్రగ్రహణం తర్వాత ఎండ ఈసారి విపరీతంగా ఎండ పెరుగుతుంది, అడవులు కాలిపోతాయి, చాలా చిత్ర విచిత్రమైనవి జరుగుతాయి, అందరికీ నీళ్ల వాంతులు అవుతాయి. మెయిన్గా ఇక్కడ నుంచి జలములో కలుష కల్మషం ఏర్పడుతుంది, జలములో కలుషితలు ఏర్పడతాయి. సో నీటి ద్వారా సంక్రమణమయ్యే వ్యాధులు వస్తాయి. కాబట్టి ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా వాటర్ బోర్డు డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి, సెక్యూరిటీ ఎక్కువగా పెంచాలి.
జాగ్రత్తగా ఉండాలి.
ఓకే, అది మానవ తప్పిదం మనం మనం అనుకుంటాం, మానవ ప్రయోగం అనుకుంటాం, కానీ అది గ్రహ ప్రేరితం. అది అది మనం దైవ శక్తి రీతి.
దానివల్ల జరుగుతుంది.
ఎందుకోసమంటే ప్రపంచంలో పాపం ఎంత పెరుగుతుందో, హింస ఎంత పెరుగుతుందో, ఈర్ష, ద్వేషం, అసూయ, క్రోధం, కామం, కోరికలు, విచ్చలవిడితనం ఇవి ఎప్పుడైతే పెరుగుతాయో అప్పుడు ప్రపంచము ప్రకృతి ఏం చేస్తుందంటే క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తుంది. మనం ఏదో ప్రకృతి ప్రళయం వచ్చింది అనుకున్నాం, అది ప్రకృతి చేసే పని.
ప్రక్షాళన.
మీరు చంపడాలు మానండి, తర్వాత హింస మానండి, తర్వాత అత్యధికంగా ఎక్కువగా కోపాలు, తాపాలు, ఈర్ష్యాలు, ద్వేషాలు ఇవన్నీ మానండి. మనం ఎంత మంచిగా ఉండి ఇతరుల మేలు కోరుకుంటూ ఉండి మోసాలు, తప్పులు, పాపాలు, ఇతరులు ఇబ్బంది పెట్టడాలు ఇవేవి చేయకుండా ఉంటే ఆటోమేటిక్గా ప్రకృతి కామ్గా ఉంటుంది. మనం ఎంత ఇవి చేస్తూ ఉంటే ప్రకృతి అంత స్మాష్ చేస్తూ ఉంటుంది, ఖాళీ చేసేస్తుంది. ఆమె పని ఆమె, అమ్మవారు ఆమె పని ఆమె చేసుకుంటూ ఉంటుంది, ప్రకృతి ప్రక్షాళన చేస్తూ ఉంటుంది.
ప్రక్షాళన.
కాబట్టి ఇది ఒకటి పాటించండి. ఇక రాశుల విషయానికి వస్తే ఏ రాశుల వాళ్ళకి ఏమేం ప్రభ ప్రభావాలు ఉంటాయి, శుభాలు అశుభాలు ఏంటి.
చంద్రగ్రహణం.
ఈ గ్రహణం జరుగుతున్నది పూర్వ ఫల్గుణ నక్షత్రంలో జరుగుతుంది. పూర్వ ఫల్గుణ నక్షత్రం రెండవ పాదంలో అంటే ఇది సింహరాశి వారికి గ్రహణం. ఇది సింహరాశిలో ఈ గ్రహణం జరుగుతుంది కాబట్టి పూర్వ ఫల్గుణ నక్షత్రం రెండవ పాదం వారికి, సింహరాశి వారికి ఈ గ్రహణం మంచిది కాదు, వాళ్ళకి ఇబ్బందులు కలుగుతాయి.
ఓ
ఇంకా సింహరాశి వారికి ఈ గ్రహణముతో వాళ్లకు సంబంధించిన రాజయోగము డెడ్ లైన్కి వచ్చేస్తూ ఉంటుంది.
అంటే ఇప్పటివరకు రాజయోగంలో ఉన్నారు
ఉన్నారు ఇప్పుడు ఇప్పుడు ఉన్నారు, ఉంటారు కూడా. మార్చి మూడు తర్వాత ఏంటంటే ఇంకా క్లైమాక్స్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ లోపల నువ్వు మంచిగా యుద్ధం చేసి గెలిచావా నీ రాజయోగం నీకు ఉంటుంది, లేదా ఉన్నదంతా పోతుంది. కాబట్టి సింహరాశి వాళ్ళకి ఇంకా జూన్ మూడో తారీఖు వరకు టైం బాగుంది. కాబట్టి మార్చి తర్వాత ఒక్క నలభై ఐదు రోజుల పాటు ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది. కాబట్టి సింహరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నోటిని చాలా అదుపులో పెట్టుకోవాలి. మన నోటితోటే మనకు వచ్చే అవకాశాలన్నీ పోతాయి. ఎవడైనా సరే మనకి తిండి పెడదాం దగ్గర దాకా వస్తాడు, నువ్వు ఏదో అంటావు, వాడు ఆ తిండి పెట్టకుండా పోతాడు. లక్ష్మీదేవి నీ ఇంటికి వస్తుంది. అదేదో సినిమాలో దేవుడు దేవుడు చేసిన మనుషులు సినిమాలో కరెక్ట్గా లక్ష్మీదేవి అక్కడ బాణం పెడితే అప్పుడు గుడ్డోడు లెక్కపోతాడు అనమాట.
విక్రమార్కుడు దేవుడు చేసిన మనుషులు.
సేమ్ అదే సిచ్యువేషన్ సింహరాశి వారికి వచ్చే అవకాశం ఉంది. మీకు లక్ టైం ఉంది కాబట్టి don't neglect, ఎవరిని అన్రెస్పెక్టబుల్గా చూడకండి, అందరికీ గౌరవం ఇవ్వండి, అందరినీ అందరూ ఎవరో ఒకళ్ళు నీకు హెల్ప్ చేస్తారనేటట్టుగా చూడండి. అలాగని చెప్పి మోసపోవద్దు, మళ్ళీ ఎవరికి పడితే వాళ్ళకి డబ్బులు ఇవ్వకండి. నీకు అదృష్టం వచ్చేది ఉంటే వస్తుంది, కాకపోతే నువ్వు రెడీగా ఉండు, పాజిటివ్గా ఉండు, అంతే. నెక్స్ట్ రెండవది ఏంటంటే వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకు కూడా ఇప్పటి వరకు లక్ ఉంది. ఈ గ్రహణంతో వీళ్ళకి కూడా క్లైమాక్స్ సినిమా స్టార్ట్ అయిపోతుంది.
అబ్బో.
సో వృషభ రాశి వారు కూడా పేషెన్స్గా ఉండాలి. వీళ్ళు ఏవి తాకట్టు పెట్టకూడదు. వృషభ రాశి వారు ఏవి తాకట్టు పెట్టకూడదు, ఇల్లు తాకట్టు పెట్టకూడదు, హౌసింగ్ లోన్స్ తీసుకోకూడదు, అదేవిధంగా గోల్డ్ లోన్లు తీసుకోకూడదు. ఏది తాకట్టు పెట్టినా అది అటే మళ్ళీ దొరకదు. కాబట్టి వృషభ రాశి జాగ్రత్త. తర్వాత మకర రాశి. మకర రాశి వాళ్ళకు కూడా ఈ గ్రహణం అరిష్టమే. వీళ్ళకి అష్టమ స్థానంలో ఉంది కాబట్టి మకర రాశి వాళ్ళకి కోపాలు, తాపాలు, చీడలు ఎక్కువైపోతాయి. ఏదో గొడవ జరుపుకుంటారు, ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అదేదో గురువుగారు చెప్పారట, అమ్మ మీ ఆయనతో గొడవ అయినప్పుడల్లా ఒక ఒక గ్లాసెడ్ నీళ్లు పోయి బాల్కనీలో వేసేసేయమ్మా అని చెప్పేసి అన్నారట. సో ఒక మూడు సంవత్సరాలు అయిందట. తీరా చూస్తే బాల్కనీలో అక్కడ ఏముందంటే ఒక పెద్ద చెరువు ఉందట. సో అట్లా గొడవలు పెట్టుకోకండి. మకర రాశి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు గొడవలు పెట్టుకునే టైము, సో గొడవలు పెట్టుకోవద్దు. ఇంకోటి అనారోగ్యం కూడా ఎక్కువగా వస్తుంది, దగ్గు, రొంప, తర్వాత స్కిన్ ఎలర్జీసు అవి ఇవన్నీ వస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా భోజన విషయంలో చాలా అప్రమత్తంగా ఉండండి మకర రాశి వాళ్ళు. ఇక కన్యా రాశి వాళ్ళకి ఖర్చులు విపరీతమవుతాయి.
ఓ
లాభాలు వస్తాయి అనుకున్న సమయం లోపలనే మొత్తం నష్టం వచ్చేస్తుంది, మోసపోతారు, ముఖ్యంగా మోసపోతారు. కాబట్టి ప్రతి విషయంలోనూ నిర్మోహమాటంగా మాట్లాడండి, లీగల్గానే వెళ్ళండి, ఇల్లీగల్ పనుల జోలికి వెళ్ళకండి, ఈజీ మనీ జోలికి వెళ్ళకండి, నిక్కచ్చిగా నిజాయితీగా ఉండండి. ఈ ద్వాదశ ఏదైతే స్థానంలో మీ గ్రహణం జరుగుతుందో అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. లేదంటే నా మీరు సంపా మూడు సంవత్సరాల సంపాదన అంతా ఈ నలభై ఐదు రోజుల్లో ఊడగొట్టేస్తుంది కన్యారాశి.
అబ్బో.
కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండండి కన్యారాశి వాళ్ళు.
జాగ్రత్త.
ఎందుకోసమంటే కన్యారాశికి ఏంటంటే జూన్ మూడో తారీఖు తర్వాత వీళ్ళకి అదృష్టం రాబోతుంది. పదకొండో ఇంట్లో గురువు రాబోతున్నాడు.
అబ్బో!
కాకపోతే ఈ ఈ అదృష్టం అనేది ఎట్లా ఉంటుందంటే, నీకు అదృష్టం వచ్చే ముందే నీ దగ్గర ఉన్న పెట్టుబడి అంతా తీసుకెళ్ళి పక్కన పడేస్తుంది. తీరా చూస్తే అదృష్టం ఆపర్చునిటీ ఉంటుంది, పెట్టుబడి డబ్బులు ఉండవు నీ దగ్గర.
అలా ఇబ్బంది.
కాబట్టి కాబట్టి ఇది ఇది ఒక్క ఎగ్జామ్ మీరు పాస్ అయిపోతే నెక్స్ట్ మీకు లక్కే.
హ్మ్.
ఇంకా ఒక్క సంవత్సరం పాటు కన్యారాశి వరకు లక్ ఉంది. ఈ ఎగ్జామ్ పాస్ అవ్వండి.
హ్మ్.
ఎగ్జామ్ పాస్ అవ్వడం అని అర్థమైంది, ఫినాన్షియల్ డిసిప్లిన్ ఉండండి అంతే.
హ్మ్.
సో కన్యా ఈ నాలుగు రాశులు సింహ, వృషభ, మకర, కన్య, ఈ నాలుగు రాశుల వారికి టైం బాగలేదు కాబట్టి వీళ్ళు మా శ్రీచక్ర పీఠంలో యాగం జరుగుతుంది, యాగానికి రండి.
హ్మ్. హ్మ్.
చంద్రామృత సిద్ధి తంత్రం మేము చేసేది ఆ రోజు.
హ్మ్.
చంద్రామృత సిద్ధి తంత్రం అద్భుతమైన యాగం ఉంటుంది. ఆ యాగంలో మీకు ఒక ప్రత్యేకమైన శివలింగం ఇస్తాం.
హ్మ్. ఆ!
అది సప్తవర్ణిక అంటారు దాన్ని.
అబ్బో!
ఆ శివ ఆ శివలింగం పేరు సప్తవర్ణిక.
ఆ!
మీకు భూప్రపంచంలో మీకు ఎక్కడ దొరకవు, నా దగ్గరనే దొరుకుతాయి.
అన్ సప్తవర్ణాలు.
మీరు అది చంద్రుడి చంద్రుడి వెలుగులో పెట్టిన, సూర్యుడి వెలుగులో పెట్టిన అందులో మీ చిన్నగా ఇంద్రధనుస్సు కనిపిస్తుంది, వర్ణాలు కనిపిస్తాయి అన్నీ కూడా.
అబ్బో! హ్మ్. విశేషం.
చాలా అద్భుతమైన శివలింగం అది. కేవలం నా దగ్గరనే దొరుకుతుంది, ఎవరి దగ్గర దొరకదు.
ఎక్కడ దొరకనివి మాత్రం మీ దగ్గర ఉంటాయి గురుగారు.
అంతే మరి Pradeep Joshi means unique, యూనిక్గా ఉంటాడు pradeep joshi.
చాలా rare species. అది నిజం. హ్మ్.
మన మన దగ్గరకు వస్తే అంటే ఇంకోటి, నా క్లయింట్ నా దగ్గరకు ఒకసారి వచ్చిపోయిన తర్వాత వాడు కూడా యూనిక్గా మారిపోతారు వాళ్ళు.
హ్మ్. అది.
వాళ్ళకి నా పైత్యం అంటేస్తుంది వాళ్ళకి, ఇట్లనే ఉండాలి, ఏదైనా చేసినా స్పెషల్గా చేయాలి, మనదంటూ ఒక యూనిక్నెస్ ఉండాలి.
<chuckles> హ్మ్.
ఇప్పుడు pradeep joshi, ఇప్పుడు అందరు ఆస్ట్రాలజర్స్కి మార్కెట్ తెలియదు, వెండి బంగారం ఎందుకు పెరుగుతుందో తెలియదు, గ్రహాలు చెప్తారు కానీ ఎందుకు they they impact వల్ల ఎందుకు అవుతుందో తెలియదు.
సరే.
పోనీ వెండి బంగారం పెరుగుతుందని చెప్తారు, ఎక్కడ పెడితే ఎట్లా ఎట్లా లాభం ఉందని పెరుగుతుంది, మరి లాభం చేయకుండా చెప్పాలి కదా. సో స్టాక్ మార్కెట్ తెలియాలి, ఆయుర్వేదం తెలియాలి, యోగా తెలియాలి, జ్యోతిష్యం తెలియాలి, కరెంట్ కరెంట్స్ అఫైర్స్ తెలియాలి, అన్నీ తెలియాలి.
టిప్స్ కూడా హ్మ్. హ్మ్.
అన్నీ తెలుస్తేనే is astrologer. That's why I'm the business astrologer.
ఇలా.
నేను బిజినెస్ పీపుల్కి మాత్రమే జ్యోతిష్యం చెప్తాను. నువ్వు నా దగ్గర జ్యోతిష్యం చెప్పించుకోవాలంటే నువ్వు బిజినెస్ చేసుకొని సంపాదించుకొని నా దగ్గర రావాలి, ఆ కసి పెంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఏదో రెండు వేలకు చెప్పండి గురుగారు, మూడు వేలకు చెప్పండి గురుగారు అంటే నా దగ్గర టైం లేదు నిజం చెప్పాలంటే.
<chuckles>
ఇప్పుడు అపాయింట్మెంట్స్కి నేను ఇంకా ఇప్పుడు మార్చ్ వరకు అపాయింట్మెంట్స్ ఉన్నాయి నాకు. ఇప్పుడు మార్చ్ ఏప్రిల్ వరకు అపాయింట్మెంట్స్ ఉన్నాయి.
అబ్బో! జనవరిలోనే ఉన్నాం. హ్మ్.
సో ఇప్పుడు జనవరిలో ఎవరైనా బుక్ చేసుకుంటే నేను ఏ మేలో వాళ్ళకి అపాయింట్మెంట్ ఇస్తాను నేను.
ఓహో!
అంటే అన్న అపాయింట్మెంట్లు నాకు పైప్ లైన్లో ఉన్నాయి. సో నాకే ఒక మూడు నెలల టైం దొరకట్లే.
హ్మ్.
నేను ఎటన్నా టూర్ వెళ్దామన్నా ఎటన్నా పోదామన్నా సరే అన్ని అపాయింట్మెంట్లు వస్తూనే ఉన్నాయి.
హ్మ్. <chuckles>
ఇవి ఎప్పుడైపోతాయా, ఎప్పుడు నేను టూర్ కొడదాం అనుకుంటే కూడా దొరుకుతలేవు.
గ్యాప్ దొరకడం కష్టమే గురుగారు. గ్యాప్ దొరకడం.
నేను అందరికీ చెప్తున్నాను, ఈ గ్రహణం పట్ల అప్రమత్తంగా ఉండండి.
హ్మ్.
కానీ ఒక లక్ ఉంది, ఈ గ్రహణం వల్ల అదృష్టం ఉన్నది.
ఏ రాష్ట్రాలకు అదృష్టం అంటే ఇప్పటి వరకు అబ్బా దురదృష్టం రా దేవుడా ఇంకేం చేస్తలేం రా అన్న వాళ్ళకి ఒక్క నలభై ఐదు రోజులు ఆఫర్ ఇస్తున్నాడు భగవంతుడు.
ఎవరికండి ఏంటి?
నలభై ఐదు రోజులు ఆ నలుగురు రాష్ట్రాలకి ఆఫర్ ఇస్తున్నాడు.
ఎవరెవరికండి?
మిథున రాశి, మెయిన్గా మిథున రాశి వారికి చాలా బాగుంది. మిథున రాశి వారికి మూడో ఇంట్లో ఈ గ్రహణం జరుగుతుంది కాబట్టి వీళ్ళకి ధైర్యము, స్థైర్యము, లక్ష్మీ యోగము, తర్వాత దూర ప్రయాణాలు, స్థానచలనాలు అన్నీ కలిసి వస్తాయి, బ్రహ్మాండంగా ఉంటుంది.
అబ్బో!
లగ్నంలో గురుగ్రహం ఉండేసరికి వీళ్ళ కొంచెము ఏదో బరువులు బాధ్యతలు బాగా పెరిగిపోయి ఒక ఉదాసీనంగా ఉంటారనమాట. కాకపోతే మిథున రాశి వారికి నేను చెప్పేది ఒకటి, అహంకారం వదలండి. వదిలితే ఈ యోగాలన్నీ మీకు అదృష్ట యోగం వస్తుంది. అహం అన్న పెట్టుకుంటే మాత్రం రాదు. పంచ ఎందరి అందరికి పంచడానికి ఆలోచన చేయండి మిథున రాశి వాళ్ళు. ఎంత పంచితే మీకు అంత పెరుగుతుంది చూడండి. నెక్స్ట్ మీనరాశి. అసలే ఏలినాటి శని కుంపటి గుండెల మీదకి వచ్చేసాడు, నెత్తి మీద నుంచి గుండెల మీదకి వచ్చాడు.
అవునండి.
సో ఏలినాటి శనితో బాధపడుతున్న మీనరాశి వారికి రుణ బాధలు తీరిపోతాయి. ఈ నలభై ఐదు రోజులు ఏదైనా ప్రయత్నాలు చేస్తే రుణ బాధలు మొత్తం తీరిపోతాయి. రుణ బాధలు తీరిపోవడానికి ఇది ఒక శ్రీకారంగా ఉంటుంది. అంటే రుణాలు ఎక్కువైపోతాయి, డబ్బులు పోగొట్టుకుని ఉంటారు, అది ఉంటుంది, రుణాలన్నీ పోతాయి, శత్రుబాధలు విముక్తి అయిపోతుంది. సో దాని గురించి ఇనిషియేట్ తీసుకుంటే మీనరాశి వాళ్ళకి రుణబాధ, శత్రుబాధ, రోగబాధ విముక్తి కలుగుతుంది. తర్వాత వృశ్చిక రాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి దశమ స్థానంలో ఉంది కాబట్టి వాళ్ళది పై చేయి అయిపోతుంది. ఉద్యోగ లాభము, తర్వాత వ్యాపార లాభము, స్థాన లాభము అన్నీ కూడా కలుగుతాయి. సో మన వృశ్చిక రాశి మన భారతదేశ ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారిది. నాకు తెలిసి ఈ చంద్రగ్రహణం తర్వాత కొన్ని ఇవి జరుగుతాయి, గ్లోబల్ జియో పాలిటిక్స్ కొన్ని ఇష్యూస్ జరిగిన తర్వాత కంప్లీట్గా ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ కూడా విశ్వగురువు అని చెప్పి మన మోదీజీని అందరూ వచ్చి మాట్లాడేస్తారు.
చేంజెస్ ఉంటాయి. ఓహ్!
ఇక అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయింది, ఇక మీరు కంట్రోల్లో తీసుకోవాల్సిందే, మేము మిమ్మల్ని ఫాలో అవుతాం, మీరు ఏం చెప్పండి, మీరు ఏం చెప్తే అది.
ఓహ్! <chuckles> Good sign.
సో అది జరిగే అవకాశాలు ఉంటాయి. దాంతో మన భారతదేశం స్టాండర్డ్గా విశ్వగురువు ఉంటుంది. నాకు తెలిసి ఈ మూమెంట్ జరిగిన జరిగిన తర్వాత, ఈ గ్రహణం తర్వాతనే బ్రిక్స్ బ్రిక్స్ కాయిన్ బయటకు వచ్చేస్తుంది, బ్రిక్స్ వస్తుంది.
ఓహ్!
నేను ఆల్రెడీ చెప్పాను, నేను లాస్ట్ ఇయరే చెప్పాను.
ముందన్నారు కదండీ!
లాస్ట్ ఇయర్ ఏం చెప్పాను, ఇటువైపు అడుగులు పడతాయి, భారతదేశానికి చైనానికి శత్రుత్వం ఉంటుంది కానీ శత్రుత్వం పోతుందని లాస్ట్ ఇయరే చెప్పాను.
అవును. అన్నారు.
విశ్వావసునామ సంవత్సరం మనం చెప్పినప్పుడు చెప్పా. మీరు కావాలంటే మళ్ళీ ఆ rasiphalalu వెనక్కి వెళ్ళి చూడండి, నేను చెప్పినవన్నీ జరిగాయి
అవును. దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్.
జరిగాయి.
అవును గురుగారు.
సో నేను అప్పుడు చెప్పాను చైనాతో స్నేహం ఏర్పడుతుంది అంటే చాలామంది కింద కామెంట్ పెట్టారు, చైనాతో మనక్కడ స్నేహం ఏర్పడుతుంది, చైనా వాళ్ళు ఇది అది అని పెట్టారు. చైనా మీద టారిఫ్లు పోయాయి, చైనాకి మనకి డైరెక్ట్ ఫ్లైట్ టికెట్ స్టార్ట్ అయ్యాయి, సో వ్యవహారాలు చక్కబడుతున్నాయి. సో రష్యా, చైనా, భారత్
మార్పు.
హ్మ్.
Okay, so and and Brazil and ఇంకోటి ఏంది మన సౌత్ ఆఫ్రికా అనుకుంటా, బ్రిక్స్.
హ్మ్.
సో ఇవన్నీ కూడా కలిసి ఇప్పుడు ఒక అద్భుతమైన శక్తిగా తయారవుతాయి. సో అప్పుడు డాలర్కి ధీటుగా ఒక కాయిన్ వస్తుంది.
హ్మ్.
ఇంకా అది ఉంటుంది చూడండి, సూపర్గా ఉంటుంది అది.
హ్మ్.
అది ఓన్లీ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్కే పనిచేస్తుంది, అది అందరికీ పనిచేయదు.
వాటికి మాత్రం. హ్మ్.
నార్మల్ కాయిన్స్ కింద పనిచేయదు, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కిందనే పనిచేస్తుంది అది.
హ్మ్.
సో అది దేశాలకు మధ్యన, అంటే నువ్వు నేను డబ్బులు తీసుకొని ఎట్లయితే తీసుకుంటున్నామో అట్లా దేశాలు దేశాలు ఈ కాయిన్ని తీసుకొని సర్దుకుంటాయి అన్నమాట.
ఎక్స్‌చేంజ్.
ఇంకోటి ఫైనల్గా ఏంటంటే సూపర్ టాప్ లక్కీయెస్ట్ రాశి ఏంటంటే తులారాశి.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి ఇటు గ్రహస్థితి బాగా ఉంది, ఇటు ఈ గ్రహణం వల్ల లాభం కలుగుతుంది.
అబ్బో! హ్మ్.
కాబట్టి తులారాశి వాళ్ళకి మూడు నెలల కాలము లక్కీయెస్ట్ టైం.
హ్మ్.
ఈ మూడు నెలలు తులారాశి వాళ్ళు పట్టిందల్లా బంగారం మంచిగా వెళ్తుంది.
హ్మ్.
కానీ నేను ఒక్కటి చెప్తానండి, రాశి ఫలాల్లో గ్రహణ ఫలాల్లో మేము చెప్పే బాధ్యత కాబట్టి మేము చెప్తున్నాం, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, గ్రహ ఫలాలు రాశి ఫలాలు మనకి నేను చెప్పినవి మీకు జరగాలంటే మీరు ఈ ఐదింటిని ఫాలో అవ్వాలి.
గురుగారు.
అయితేనే నేను చెప్పినవి మీకు జరుగుతాయి లాభాలు.
ఏంటండి? హ్మ్.
యాక్సెప్ట్ the life, నీ జీవితాన్ని ఎలా ఉన్నా దాన్ని యాక్సెప్ట్ చేయి. ఒకే దగ్గర కూర్చోకు, దుఃఖంతో ఏదో జరిగిపోయింది కదా అని అక్కడ కూర్చోకు.
హ్మ్.
Accept the life, accept the challenges, ఛాలెంజ్ని accept చెయ్యు, భయపడకు, ఏదైనా సరే పోరాడు.
హ్మ్.
Accept the challenge. Okay, go with the flow. Market flow ఏది ఉందో దానితోటి వెళ్ళు. Go with the flow.
హ్మ్.
Market trend ఎటు నడుస్తుందో ఆ ట్రెండ్ నువ్వు ఫాలోగా, నువ్వు నువ్వు పట్టుకున్న దాన్నే పట్టుకుంటా అంటే కుదరదు.
హ్మ్.
మార్కెట్ పోయింది. ఇప్పుడు ఉదాహరణకి మేము కూడా పంచాంగాలు రాసేవాళ్ళం, లెక్కలు రాసేవాళ్ళం, ఇలా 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 లెక్కలు వేసుకొని చేసేవాళ్ళం. నేను అట్లా చేసేది ఉంటే నా దగ్గర ఒక జాతకం రాయడానికి గంట టైం పడుతుంది, కేవలం జాతకం రాయడానికి.
హ్మ్.
ఇంకా జాతకం చెప్పడానికి ఇంకా తర్వాత.
హ్మ్.
అట్లాంటిది ఇప్పుడు మేము ట్రెండ్ ఫాలో అయ్యాం, మేము Software తయారు చేసుకున్నాం, astrology సాఫ్ట్వేర్ తయారు చేసుకున్నాం, చిటికేస్తే అయిపోతుంది.
Yes.
మీరు ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు ఐదు వేల రూపాయలు పేమెంట్ కడితే మీకు పీడిఎఫ్ హోరోస్కోప్ మీకు మేము ఒక ఐదే ఐదు నిమిషాలు మేము పీడిఎఫ్ జనరేట్ చేస్తున్నాం, మీకు పంపించేస్తున్నాం.
హ్మ్.
మేము ట్రెండ్ ఫాలో అవుతున్నాం, మీరు కూడా ట్రెండ్ ఫాలో అవ్వాలి. Go with the flow. మూడోది ఏంది? Go with the flow.
Go with the flow. హ్మ్.
Okay, నాలుగు నాలుగవది ఫర్గెట్ ఫర్గివ్ మూవ్ ఆన్. ఏంటి?
Forget.
Forget forgive move on.
Three.
గతంలో ఏవైనా నేను దుఃఖపెట్టినవి జరిగినాయా మర్చిపో. నిన్నెవరైనా బాధ పెడుతున్నారా, నిన్నెవరైనా హింసించారా, నీకేదన్నా జరిగిందా వాళ్ళ వల్ల, నువ్వు వాళ్ళ మీద కక్ష పెంచుకుంటూ ద్వేషం పెంచుకుంటూ వాళ్ళతో కొట్లాడుకుంటూ ఉండకు. ఎందుకోసమంటే అది నీకు బ్యాడ్ పీరియడ్లో జరిగింది అన్నప్పుడు, నువ్వు ఆ బ్యాడ్ పీరియడ్ అయిపోయింది అన్నప్పుడు నువ్వు దాన్ని కూడా వదిలేయాలి. అంటే నువ్వు ఫర్గివ్ చేయాలి, వాళ్ళని క్షమించేసేయాలి, దాని వైపు వెళ్ళకూడదు, ఇంకా నువ్వు ఫోకస్ చేయకూడదు. You should focus on move on, అంటే ముందుకు వెళ్ళిపోవాలి.
హ్మ్. Fifth one.
Last one, Be with you, నీతో నువ్వు ఉండు, నిన్ను నువ్వు సంస్కరించుకో, నిన్ను నువ్వు సంస్కరించుకో. నిన్ను నువ్వు సంస్కరించుకోలేనప్పుడు నువ్వు ఇవే నీ ఇతరులను సంస్కరించలేవు, నీ పిల్లల్ని సంస్కరించలేవు, వేరే వాళ్ళు ఎవరిని సంస్కరించవు. First make yourself strong, make yourself perfect, make yourself punctual and make yourself intelligent.
హ్మ్.
So నీకు నువ్వే బాస్ అవ్వు.
హ్మ్.
సో నిన్ను ఎవడో వచ్చి ఏదో చెప్తే కాదు, నువ్వు నీకు నువ్వే డిసైడ్ అవ్వాలి. నేను ఇవాళ ఆరు గంటలకు లేవాలి, నేను మార్కెట్ చూసుకోవాలి, నేను ఈరోజు మార్కెట్ ఎంత ఉంది, ఓపెన్ ఉంది, ఎంత ఉంది, తక్కువ ఉంది, ఇది వెళ్ళాలి, లేదంటే వాళ్ళు నేను కొత్త వాళ్ళని ఒక నలుగురిని పరిచయం చేసుకోవాలి, కొన్ని కొత్త ఆలోచనలు నేర్చుకోవాలి, కొత్త స్థలాలకు వెళ్ళాలి, మార్కెట్ ఏం వెళ్తుంది, ఎటు వెళ్తుంది, అన్నీ చూసుకుంటూ నిన్ను నువ్వు సంస్కరించుకో. ఈ ఐదింటిని నువ్వు పాటించినప్పుడు నీకు నా rasiphalalu పక్కా పనిచేస్తాయి. నువ్వు ఇవి పాటించినప్పుడు నేను ఎంత రాజయోగం వస్తుందని చెప్పినా నువ్వు ఇంట్లోనే కూర్చొని ఒక మూల కూర్చొని రీల్స్ చూసుకుంటూ కూర్చుంటే నీకు ఏడొస్తుంది? ఏం రాదు, అది రాదు.
హ్మ్.
కాబట్టి don't blame me. గ్రహ ఇప్పుడు ఈ ప్రపంచంలో జియో పాలిటిక్స్ ఎందుకు జరుగుతున్నాయంటే గ్రహ మూమెంట్ బట్టి జరుగుతున్నాయి.
హ్మ్.
నీ మూమెంట్ కూడా అట్లానే జరుగుతుంది.
హ్మ్.
మీకు విషయం తెలుసా, నాకు టైం బాగా లేదని నాకు తెలిసినప్పుడు కూడా నేనేం చేస్తా అంటే I start travel.
గురుగారు. హ్మ్.
Time బాగలేనప్పుడు ట్రావెల్ చేయాలి, తీర్థయాత్రలు వెళ్ళాలి, ప్రయాణాలు చేయాలి. మీకు విషయం తెలుసా, దానివల్ల లాభాలు కలుగుతాయి,
హ్మ్. ఎలా అండి?
వస్తాయి. నువ్వు నువ్వు వెళ్ళు, నీకు తెలుస్తుంది.
అంతేనా?
నువ్వు తీర్థయాత్రలు వెళ్ళు, నీకు అది మిరాకిల్స్ జరుగుతాయి.
ఎక్స్‌పీరియన్స్ చేయాల్సింది. హ్మ్.
దేవుడి దగ్గరికి వెళ్ళు, నీకు కష్టం వచ్చినప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళు, నీకు మిరాకిల్స్ జరుగుతాయి.
హ్మ్.
నాకు ఎన్నో అద్భుతాలు జరిగాయి.
లాస్ట్ టైం కూడా చెప్పారు.
I I believe it.
హ్మ్.
నేను నిజంగా చెప్పాలంటే ఈ సంవత్సరం జనవరి ఫస్ట్కి నేను కొల్హాపూర్ అమ్మవారి దగ్గరికి వెళ్ళాను.
హ్మ్.
కొల్హాపూర్ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నాను. జనవరి ఫస్ట్ నుంచి జనవరి ట్వంటీ సెవెంత్ వరకు నా ఇన్కమ్ ఇరవై ఐదు లక్షలు పెరిగింది.
హ్మ్.
ఒక్క ఈ నెల రోజుల్లో ఇరవై ఐదు లక్షలు సంపాదించాను.
గ్రేట్. అమ్మ. హ్మ్.
కొల్హాపూర్ అమ్మవారు, ఆ అమ్మ అనుగ్రహించిందంటే ఏంటనుకుంటున్నారు?
<chuckles> హ్మ్.
నేను అందుకే చెప్తున్నా, తిరుపతి వెళ్ళారా కొల్హాపూర్ తప్పకుండా వెళ్ళండి.
హ్మ్.
కొల్హాపూర్కి సారి పెట్టాలి, అమ్మవారికి సారి పెట్టాలి. మీరు తిరుపతి వెళ్ళి అయ్యగారి దగ్గర కోరిక మొక్కులు తీర్చుకున్నారా, వెళ్ళారా, మళ్ళీ చీర సార తీసుకొని వెళ్ళి కొల్హాపూర్ అమ్మవారికి సారి పెట్టాలి.
హ్మ్.
అప్పుడే నీ తిరుపతి టూర్ కంప్లీట్ అవుతుంది, లేకపోతే కంప్లీట్ కాదు.
హ్మ్.
కొల్హాపూరు మహాలక్ష్మి అమ్మవారి దర్శనం చేసుకోకుండా తిరుపతి బాలాజీ దర్శనం సంపూర్ణం అవ్వదు, వెళ్ళాల్సిందే.
హ్మ్.
కొల్హాపూర్ అమ్మవారి దగ్గరికి వెళ్ళండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, అమ్మవారికి చీర పెట్టండి, అమ్మవారికి కట్టించిన చీర తీసుకోండి, దగ్గర పెట్టుకోండి.
హ్మ్.
నాకైతే అమ్మవారు ఫుల్ లోడే లోడు, ఇంకేం లేదు, ఇంకా పక్కనే అమ్మవారు ఉంది నాకు.
<laughs> హ్మ్.
ఓకే, మీకు కూడా అట్లాగే ఉంటుంది, అమ్మ అనుగ్రహిస్తుంది.
సంతోషం.
అది తీసుకొని చక్కగా ముఖానికి అద్దుకొని, అమ్మ నీ శక్తిని అంత అమ్మ, అమ్మవారి ఆరా ఉంటుంది.
హ్మ్.
ఎక్స్పీరియన్స్ చేయగలుగుతాం.
నాకు విచిత్రం ఏంటంటే కరెక్ట్గా డిసెంబరు ఇరవై రెండవ తారీఖు రజనీకాంత్ గారి బర్త్డే, రజనీకాంత్ గారు తిరుమల వచ్చారు. అదే రోజు నాకు స్వామివారికి అక్కడ అర్చకుల వారు ఇచ్చారు, స్వామివారికి వేసిన యజ్ఞోపవీతం నాకు ప్రసాదంగా దొరికింది. అది అది ఎంత ఎనర్జెటిక్ అంటే అది అది పెట్టుకున్న అమ్మవారి దగ్గరికి వెళ్ళాను, అయిపోయింది.
చాలా అదృష్టవంతులు.
నా ఫినాన్షియల్ స్టేటస్ మారిపోయింది. మోస్ట్లీ ఈ సంవత్సరం నేను ఇన్కమ్ ట్యాక్స్ ఒక మూడు లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టొచ్చేమో, మూడు మూడు లక్షల పైనే కడతా ఇన్కమ్ ట్యాక్స్ ఈ సంవత్సరం నేను చూడాలి.
అబ్బో! బట్ ఓవరాల్గా చూస్తే మోటివేటర్ కూడా మీరు, కేవలం astrology చెప్పడమే కాదు, అన్నీ చెప్తారు అందుకని.
నేను నేను అన్నీ చేస్తాను. I'm lecturer. నేను ఎంతోమంది స్టూడెంట్స్ని తీర్చిదిద్దాను.
ఎస్ కదండి, అవునండి.
నేను నా జీవితము విద్యార్థుల దగ్గర నుంచి స్టార్ట్ అయింది. ఐఎమ్ నిత్య విద్యార్థి. నేను మా స్టూడెంట్స్కి ఎప్పుడు ఇప్పటికీ నా స్టూడెంట్స్ అందరు పెద్ద లెవెల్కి వెళ్ళిపోయారు. నా ఒక స్టూడెంట్ అయితే శ్రీకాకుళంలో మైనింగ్ చేస్తున్నాడు, వాడు అద్భుతమైన మైనింగ్ చేస్తున్నాడు.
అబ్బో
వాడికి నేనంటే విపరీతమైన ఇష్టం వాడికి.
సూపర్.
నేను వాడికి ఒకటే చెప్పిన జీవితంలో, నో కాంప్రమైజ్. నువ్వు ఒక్కసారి నీ జీవితంలో కాంప్రమైజ్ అయ్యావా పడుతూనే ఉంటావు, దిగుతూనే ఉంటావు. కాంప్రమైజ్ కాకుండా ఉన్నావా ఎదుగుతావు. కాంప్రమైజ్ కాకు దేంట్లో, ఫినాన్షియల్లో సంపాదించడంలోను, నిన్ను నువ్వు సూపర్ సూపర్ మ్యాన్గా చేసుకోవడంలోనూ కాంప్రమైజ్ కాకు.
తిరస్కరించుకోవద్దు.
లైఫ్లో కాంప్రమైజ్ అవ్వాలి, కాంప్రమైజ్ అవ్వకూడదు. ఇవి రెండు ప్లేస్లు ఉంటాయి. గడప లోపల కాంప్రమైజ్ అవ్వాలి, గడప లోపల కాంప్రమైజ్ అవ్వాలి. అది ఎవరైనా, అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా, గడప లోపల. కుటుంబంలో కాంప్రమైజ్ ఉండాలి, ఫ్యామిలీలో కాంప్రమైజ్ ఉండాలి, బిజినెస్లో కాంప్రమైజ్ ఉండొద్దు, జాబ్లో కాంప్రమైజ్ ఉండకూడదు, సంపాదించడంలో నో కాంప్రమైజ్, ప్రేమలో yes compromise.
ఉండొద్దు.
Love love means compromise, love means sacrifice, love means give. అక్కడ నువ్వు ఎంత కాంప్రమైజ్ ఉంటే అంత ఎనర్జీ.
అంతే కదండి.
బిజినెస్లో నువ్వు ఎంత టగ్ ఆఫ్ ఉంటే అంత ఎనర్జీ. ఓకే, డబ్బు కోసం డబ్బు సంపాదించే విషయంలో కాంప్రమైజ్ ఉండకూడదు. ప్రేమ సంపాదించే విషయంలో పూర్తిగా సిగ్గు, లజ్జ, ఇంకోటి ఏమంటారు, గర్వము, అహంకారము అన్నీ వదిలేస్తే ప్రేమ దొరుకుతుంది, లేకపోతే ప్రేమ దొరకదు.
<laughs> అన్నీ వదిలేయాలి. అవును,
నేను అన్న అహంకారం అహం అనుకుంటే నీకు ఎక్కడ ప్రేమ దొరకదు.
ఎనర్జీ ఇస్తున్నారు గురుగారు. ఒక రకంగా చూసిన వాళ్ళందరికీ అదే అనిపిస్తుంది. ముందు మోటివేషన్ ఉండాలి, ఆ తర్వాత ఏదైనా కూడా. బట్ చంద్రగ్రహణం ఈ విధంగా ఉంది.
కానీ చంద్రామ సిద్ధితంత్రానికి వంద మందికే అవకాశం, వంద బుకింగ్, అంత రేరు ఆస్పిషియస్, వంద మంది
అంతేనా? నేను ఇంకా అదే అడుగుదాం అనుకున్నా. ఏదైనా వంద మందికే, సూర్యగ్రహణం కూడా వంద మందికే, ఇప్పుడు చంద్రగ్రహణం కూడా వంద మందికే వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవాలి.
ఓన్లీ వంద మందికి, వంద మందికి బుక్ చేసుకోండి. ఓన్లీ వంద మందికే, వంద మించితే not allowed.
విన్నారు కదా, విశేషమైన రోజులండి ఇవి. సూర్యగ్రహణానికి మిస్ అయిన వాళ్ళు చంద్రగ్రహణానికి చేసుకోండి. మీరు రెండు వీడియోలు కనుక అబ్జర్వ్ చేస్తే ఏ ఏ రాశులకి ఎలా ఉండబోతుందో చెప్పారు. వారు ఈ నలభై ఐదు రోజుల్లో కనుక పరిహారం చేసుకుంటే మంచి ఫలితాలు చూస్తారు అమ్మవారి అనుగ్రహంతో, గురుగారి ఆశీస్సులతో. ఎవరైతే సంప్రదించాలనుకుంటున్నారో నెంబర్స్ ఉంటాయి. అలాగే వెబ్సైట్ ద్వారా మీరు కన్సల్ట్ చేస్తే పూర్తి వివరాలు తెలియజేస్తారు.
వెబ్సైట్లో ప్రశాంతంగా బుక్ చేసుకోండి. టెంపుల్కి వచ్చేయండి.
హ్యాపీగా,
మీరు ఎవ్వరికి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు.
అక్కర్లేదండి.
Pradeep Joshi dot com website వెళ్ళాలి. అక్కడ మినిమం ఫైవ్ ప్రైజ్ ఉంటుంది.
ప్యాకేజీలు ఉంటాయి, ప్యాకేజ్ సెలెక్ట్ చేసుకోండి, మినిమం ప్రైస్ కట్టండి. డైరెక్ట్గా టెంపుల్కి మూడో తారీఖు పదిహేడో తారీఖు రెండు సూర్యగ్రహణం. చంద్రగ్రహణం మాత్రం, చంద్రగ్రహణం ప్రత్యేకత ఏంటంటే చంద్రామ శివలింగం ఇస్తాం, అదొకటే ప్రత్యేకత. సో పూర్వం ఎవరైనా చంద్రగ్రహణానికి వచ్చి పూజ చేసుకుని ఉంటే వాళ్ళు కూడా రావచ్చు, వాళ్ళకి ఏదో మినిమం ఛార్జెస్ ఉంటాయి, వాళ్ళకి శివలింగం ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి. కాకపోతే వాళ్ళు వేరే ప్లేస్లో కూర్చోవాల్సి వస్తుంది, వీళ్ళందరూ వేరే ప్లేస్లో.
ఉంటుంది.
అంటే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళందరూ ఒక ప్లేస్లో కూర్చోబెడతాం, లాస్ట్ టైం వచ్చిన వాళ్ళందరికీ ఒక ప్లేస్లో కూర్చోబెడతాం. సో వాళ్ళు ఎంతమంది రావచ్చు, లాస్ట్ ఇయర్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా వచ్చినా వాళ్ళందరికీ సపరేట్ ప్లేస్ ఉంటుంది. కానీ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు మాత్రం వంద మందికి మాత్రమే అలౌడ్.
మార్చి మూడు రెండు వేల ఇరవై ఆరు పౌర్ణమి చంద్రగ్రహణం. ఆ రోజు నిజామాబాద్లో ఉన్నటువంటి శ్రీచక్రపీఠంలో జరిగేటువంటి హోమ కార్యక్రమం ఉంటుంది. పూర్తి వివరాల కోసం మీరు వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే.